నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయింపున ఎమ్మెల్యేలకి కోర్టు అయితే షాక్ ఇవ్వడం జరిగింది. ఎట్లాంటి షాక్ అంటే, ఏ దిక్కు పోతున్నవే బాలి అనేది ఒక పాట మీకు బలరామ నరసింహ సాంగ్లా ఉంటుంది కదా, అందులోనే యాజ్ టీజ్గా ఈరోజు పార్టీ మారిన ఫిరాయింపులకు భవిష్యత్తు లేకుండా పోయింది. రాజకీయ సమాధి రాస్తుందా అని kcr గారు ఏదైతే సైలెంట్గా ఆయన తన ఫామ్ హౌస్ల నుంచి ఒక మాట అన్నాడో యాజ్ it ఈజ్గా ఈరోజు కోర్టులు జలక్ ఇవ్వడం జరిగింది. మామూలు జలక్ కాదు, ఎవరో ఒక ఎమ్మెల్యే పార్టీ మారినందుకు కోర్టు తీసుకున్న నిర్ణయానికి పూర్తి స్థాయిలో పార్టీ నుంచి సస్పెండ్ చేసి పడేసింది. ఆ వ్యవహారాన్ని క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మన ధర్మాసనం కూడా ఏం చేయబోతుంది, మరి అక్కడ ధర్మాసనం తీసుకున్న నిర్ణయం ఏంది అనేది క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా చూడండి ఒకసారి. గోడ దూకిన ఎమ్మెల్యేపై అనర్హత వేటు, ముకుల్ అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేసిన కలకత్తా హైకోర్టు. గుర్తుపెట్టుకోండి, కలకత్తా హైకోర్టు ఫిరాయింపు కేసుల్లో జాప్యం రాజ్యాంగ ఉల్లంఘన నిన్న ధర్మాసనం. బీజేపీ టికెట్పై గెలిచిన వెంటనే తృణమూల్లో చేరిన రాయ్ ఎమ్మెల్యేలపై వేటు వేయకుండా అసెంబ్లీ స్పీకర్ కాలయాపన. యాజ్ it ఈజ్గా మన గడ్డం ప్రసాద్ గారు ఏ విధంగా, స్పీకర్ గారు ఏ విధంగా కాలయాపన చేస్తూ ఉన్నారో అక్కడ కూడా యాజ్ it ఈజ్గా అట్లనే చేశారట. తాను బీజేపీలో ఉన్నానంటూ చెప్పుకొచ్చిన ముకుల్ రాయ్ అతడికి ఫిరాయింపుల చట్టం వర్తించబోదని తేల్చిన స్పీకర్ అనర్హత వేటు వేయాలని కలకత్తా హైకోర్టులో బీజేపీ పిటిషన్. అసెంబ్లీ సభ్యత్వంతో పాటు పిఎస్సి నామినేషన్ రద్దు చేసిన కోర్టు. ఇవి చూశారు కదా ఈ యొక్క వ్యవహారాన్ని యాజ్ it ఈజ్గా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న స్పీకర్ గారు కూడా ఆచితూచి ఆచరిస్తూ ఉన్నాడు. ఫిరాయింపుల డైలాగ్ అనేది ఆ యొక్క పార్టీ మారిన వాళ్ళకు వర్తించదు అని స్పీకర్ అంటాడు. మరి మన ఎమ్మెల్యేలు ఏమంటారు, లేదు లేదు మేము పార్టీ మారలేదు, మా గుండెల్లో కానీ మా ఆఫీస్ రూముల్లో కానీ kcr ఫోటోనే ఉంది, మా రక్తంలో పరిగెత్తేది బీఆర్ఎస్ పార్టీ అనుకుంటూ మాట్లాడేళ్ళు మన స్పీకర్ వాళ్ళు. యాజ్ ఈజీగా ఆ రాయ్ అనే వ్యక్తి, ఆ బీజేపీలో గెలిచిన వ్యక్తి కోల్కతాలో బీజేపీ నుంచి గెలిచి వేరే పార్టీలో చేరినందుకు ధర్మాసనం సంచలనమైన నిర్ణయం తీసుకొని ఇట్లాంటోడు ఉంటే ఎటో దిక్కు ఉండాలి, లేకుంటే ఇట్లా ఊగుడేందనుకుంటూ ధర్మాసనం ఏం చేసింది, పార్టీ సభ్యత్వాన్ని రిజెక్ట్ చేసి పడేసింది, క్యాన్సిల్ చేసి పడేసింది. అసెంబ్లీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు ఎడుబోక తెలవక ఇంట్లోనే ఒక తడిగుడ్డ నెత్తి మీద వేసుకొని ఒక మూలన కూసుకొని భజన కార్యక్రమాలు చేసుకుని పెట్టడం తప్ప ఏముండదు. యాజ్ it ఈజ్గా మన రాష్ట్రంలో కూడా పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల ఫిరాయింపుల కథ కూడా గదే ఉంది. ఇక ముచ్చటను ఒకసారి వినండి. ఆ 10 మందిపై చర్యలు తప్పవా? బెంగాల్ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో గుబులు, రాజీనామా దిశగా కడియం దానం, తెలంగాణ స్పీకర్ నాంచి వేత ధోరణిపై సోమవారం సుప్రీంకోర్టులో విచారణ. ఫిరాయింపులపై విచారణకు నిషేధాజ్ఞలు ఎందుకు? సుప్రీంకోర్టు విచారణకు ఫోన్లు తీసుకెళ్లొచ్చు, లెజిస్లేటివ్ ట్రిబ్యునల్ విచారణకు మాత్రం మీడియాను ఎందుకు అనుమతించట్లేదు? మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీల పైన నిషేధం రాజ్యాంగం విరుద్ధం, ఏం గుడుపుటాని నడుస్తున్నది అంటూ దాసోజు శ్రావణ్ కుమార్ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇక వీరిపైన గరం కావడం జరిగింది. ఒక్కడే ఆలోచించండి, కలకత్తా హైకోర్టు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల గుండెలు వణికిపోతా ఉన్నాయి. నిజంగానికి ఒక్కొక్కరికి లాగు తడిసిపోతుందని కూడా చెప్పుకోవాలి. ఏదైతే కోల్కతా హైకోర్టు ధర్మాసనం ఇచ్చిన నిర్ణయానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు పవర్ఫుల్గా అస్త్రం తయారైంది. ఏ విధంగా అయితే వాళ్లకు అసెంబ్లీ సభ్యత్వాన్ని రద్దు చేశారో, పార్టీ నుంచి ఏ విధంగా వారిని సస్పెండ్ చేయడం జరిగిందో యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అట్లనే అసెంబ్లీ సభ్యత్వాన్ని రిజెక్ట్ చేయాలనుకున్నట్టుగా ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఒక మంచి ఆయుధమే దొరికిందని చెప్పుకోవాలి. ఈ విషయం తెలుసుకున్న 10 మంది పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఇప్పుడు పోయి kcr కాళ్ళు పట్టుకుందామని ప్రయత్నం చేస్తే kcr అసలు వాళ్ళ ఫోన్ కూడా ఎత్తలేని పరిస్థితి, వాళ్ళ కింద ఉన్న మనుషులకు కూడా ఎవరైనా చెప్పినా కూడా మాట వినలేని పరిస్థితిలో kcr గారు వాళ్ళని ఎప్పుడో దూరం పెట్టేసిండు. ఇప్పుడు ఎటు పోలేక, కాంగ్రెస్ పార్టీ దగ్గర రానియక, ఇటు ఏం చేయలేక సతమతమవుతా ఉన్నారు ఈ 10 మంది ఎమ్మెల్యేలు. అయితే ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయంటే 100కు 100% ఉప ఎన్నికలు రాబోతుంది. కోర్టులన్నీ ఒకటే తీరుంటాయి. ఇక్కడ కోల్కతా ఏ తీరుగా అయితే ధర్మాసనం ఏ విధంగా అయితే న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని తీర్పునిచ్చిందో ఆ తీరుగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హైకోర్టు కూడా అదే తీరుగా న్యాయం ఇవ్వబోతుంది. ఎందుకంటే అక్కడ ఇచ్చిన తీర్పుని ఇక్కడ పాటించబోతుంది. ఈ తీరుగానే పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల కథ వేరుంటుంది. అసలు ఎటు వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు ఈ 10 మంది ఎమ్మెల్యేలు. పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. ఎటు వెళ్ళాలి, ఏం చేయాలనే ఆ యొక్క ఊహలకే దొరకకుండా పోతుంది. కథ వేరుంది, విషయ వ్యవహారి అంతా చెప్పలేని ఒక రేంజ్లో ఉంది.